తిరుమల ఎస్వి యూనివర్సిటీలో ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఎస్వి పాలిటెక్నిక్ కాలేజీలో మత బోధనలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ హిందుత్వ సంఘాలు ఆందోళనకు దిగడం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఆ కాలేజీలో క్రైస్తవ పాఠాలు చెప్తున్నారట కాంట్రాక్ట్ లెక్చరర్ మాధవి. ఆమెను సస్పెండ్ చేయాలంటూ ఆందోళనకు దిగారు. క్లాస్ రూమ్లో మత ప్రచారాలు చేస్తుంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటూ ప్రశ్నిస్తూ బజరంగ్ దళ్, విహెచ్పి, హిందుత్వ సంఘాలు డిమాండ్ చేయడంతో ఇది కాస్త వైరల్ అయింది. తర్వాత దీని మీద యాక్షన్కి ముందుకొచ్చిన పరిస్థితి. వాడు కాంట్రాక్ట్ అట. దీంతో హిందుత్వ సంఘాలు ఆందోళనకు దిగినాయి. వాళ్ళని అడ్డుకున్నారు పోలీసులు, యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి పంపించినటువంటి సంఘటన చోటు చేసుకుంది. అసలు ఎక్కడైనా సరే ఈ మత బోధన అన్నటువంటిది అక్కడికి వెళ్ళి పాఠాలు చెప్పగానే పాఠాలకి మారిపోతారా? కానీ ఇదేం పెచ్చో మరి, వాళ్ళ మతంలో ఉన్నటువంటి పెద్దలకి ఏమైనా చెప్పుకోవడానికేమో మేము ఇట్లా సాధించామని చెప్పి. దీంతో ఇప్పుడు విద్యార్థులు రోడ్లెక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. హిందుత్వ సంఘాలు ఆందోళనకు దిగాల్సిన పరిస్థితి వచ్చింది.